హాయ్ అండి, ఈరోజు సండే సందర్భంగా మా ఇంట్లో చికెన్. చికెన్లో ఫస్ట్ ముందుగా పెరుగు వేసుకోండి, ఉల్లిపాయలు వేసుకోండి, టమాటాలు వేసుకోండి, అండ్ then పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి ఎక్కువగానే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్ట్ని ఇస్తుంది, ఎక్కువ వేసుకోండి. అండ్ నెక్స్ట్ కారం పొడి వేసుకోండి. కొంచెమే వేసుకోండి, కారం ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ కారం ఎక్కువ అయిపోతుంది. నెక్స్ట్ ఉప్పు వేసుకోండి. అండ్ నెక్స్ట్ కరివేపాకు అండ్ కొత్తిమీర రెండు కట్ చేసి వేయాలి. ఈ మధ్యలో లహన్వి ఆట ఆడుతుంది. కరివేపాకు వేసుకోండి, కలుపుతూనే ఉండండి, ఎక్కువ మంచిగా కలపండి. అంతా అన్ చికెన్కి అంతా అంటేలాగున మీరు మంచిగా కలుపుకోండి. కలపండి కలపండి. మధ్యలో మధ్యలో లహన్వి అల్లరి చాలా ఎక్కువ అయింది. నెక్స్ట్ నూనె వేసుకోండి చికెన్లో, చికెన్ మసాలా వేసుకోండి. ఇప్పుడు చూడండి, లహన్వి నాకు చిప్స్ ఇస్తా అంటుంది. కలపండి, బాగా కలపండి. కొంచెం మ్యాగ్నేట్ చేసుకోండి, కొంచెం సేపు పక్కన పెట్టండి. అండ్ నెక్స్ట్ కొంచెం సేపు అయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి మనం కలుపుకున్నంత మిశ్రమం అంతా స్టవ్ మీద వేయండి. ఇంకా మళ్ళీ మరలా మనం ఏమి చేయాల్సిన అవసరం లేదు, మనం కలుపుకున్నదే దాంట్లో వేయాలి. ఉడికే ఉడికేంత వరకు మీరు అలానే స్టవ్ మీద పెట్టండి. అయిపోయింది మన వేడి వేడి చికెన్ రెడీ. ఎలా ఉంది ఫ్రెండ్స్?